అన్న ఒక మంచి మాట అన్నాడు, చేతగాకపోతే రాజీనామా, నేను సీఎంఐ చేసి చూపిస్తా. ఇది హీరో మొగోని మాటలు ఇవి, ఇది మొగోని మాటలు, ఇది హీరో. ఆరడుగుల బుల్లెట్కు సమాధానం చెప్పలేని మీరు ఇలా మాట్లాడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ సవాల్. మేడిగడ్డను వెంటనే రిపేర్ చేయాలని డిమాండ్, చేయకపోతే పదవి నుంచి దిగిపోవాలంటున్న హరీష్, తప్పు జరిగితే దోషులపై చర్యలు తీసుకోవాలని సూచన. కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మెచ్చుకున్నది చెప్పరా? ఇది అర్థమైందా ఇప్పటికైనా? హరీష్ చాలా క్లారిటీగా చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోరి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీకు చాతగాకపోతే రాజీనామా చేయి. ఇది స్వయానా మాజీ మంత్రి ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే harish rao గారు చెప్తున్నారు. చెయ్యి, చేసి చూపెడతాడు. ఆరు అడుగుల బుల్లెట్ రాష్ట్రాన్ని అందంగా తీర్చిదిద్దుతుంది అభివృద్ధి పదంలో. నీకేమన్నా డౌట్ ఉంటే వెయిట్ చేయి. గతంలో ఒక సినిమాలలో ఒక్కరోజు సీఎం అంటారు కదా, గట్ల హరీష్ కో రెండు నెలల సీఎం ఇచ్చి చూపెట్టు. తెలంగాణలో పరిస్థితి ఎట్లుంటుందో చూడు. రియల్ హీరో కాదు ఈయన, real hero Harish Rao, real hero అని చెప్తున్నా. harish rao మీద మొన్న ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కానీ నేను చాలా క్లారిటీ ఇచ్చిన. సిద్దిపేట సభలో ఏం జరిగింది, ఎందుకు ఆ రోజు ఆ ఒంటి మీద ఆత్మహత్య యత్నానికి పెట్రోల్ పోసుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అన్నీ మీకు తెలియదు, ఎందుకంటే చరిత్ర తెలియదు. ఆ చరిత్రలో మీరు మీరు ఆ ఉద్యమ కాలంలో పనిచేయని సన్నాసులు, మీకేం తెలుస్తుంది? మీకు ఎట్లా తెలుస్తుంది? మీరేమన్నా ఉద్యమంలో పాల్గొన్నారా? జై తెలంగాణ అన్నారా? జోహార్ తెలంగాణ ఉద్యమ, జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్లు అన్నారా? లేకపోతే ఇంకేం నినాదాలు ఇచ్చలు? ఏం నినాదాలు ఇచ్చలు? We want justice అన్నవా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అని మాట్లాడినవా? సాంబార్ ఇడ్లీ గో బ్యాక్ అనే నినాదాలు ఇచ్చిర్రా? మీకేం తెలుసు తెలంగాణ ఉద్యమం? రియల్ హీరో తెలంగాణకు చెప్తున్నా కదా హరీష్, ఇచ్చి చూడు. సినిమాలాగాక ఒక్కరోజు సీఎం ఉంటుంది చూడు, అట్లా రెండు నెలలు సీఎం ఇచ్చి చూపెట్టు. అప్పుడు హరీష్ తడాకా ఏందో చూస్తావు. డైరెక్ట్ సూర్యుని కళ్ళతో డైరెక్ట్గా నడి ఎండలు నిలబడి ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నం సూర్యుని చూడాలంటే కళ్ళు ఎట్లా నొత్తాయో, డైరెక్ట్ హరీష్ను చూడాలంటే కూడా నీకు అంతే అవుతుంది. కేసీఆర్ను చూడాలంటే కూడా నీ పరిస్థితి అదే. ఏదో తుత్తిర్ర తుప్పిర్ల బలంతో బతుకుతున్నావు తప్ప వాస్తవం ఏం లేదు. నీ నేను నిజంగా కూడా చాలా ఎక్స్పెక్ట్ చేసిన రేవంత్ మీద, revanth reddy దగ్గర నుంచి. ఎందుకంటే ఓకే బాగా చేస్తాడేమో, జడ్పీటీసీ స్థాయి నుండి ముఖ్యమంత్రి కదా, సరే అద్భుతంగా చేస్తాడు అనుకున్నా. కానీ నాకు అనిపించింది ఏంటంటే నీ గత రాజకీయమే నువ్వు చేస్తున్నావు అనేది నాకు క్లారిటీ వచ్చింది. మేడిగడ్డ ఎందుకు పోతున్నావు? ఆ కాంట్రాక్టర్ నీ దగ్గరికి రావాలి. ఇది తెలియని విషయమా? పలు శాఖల మీద విజిలెన్స్ అని అది ఇది అని దాడి ఎందుకు ఎత్తున్నావు? ఆ కాంట్రాక్టర్లు అందరూ నీ దగ్గర రావాలి. తెలియని పరిస్థితి ఏముంటుందల్లా? చూడు, నీకు అంత ఇష్టం అనిపిస్తే నిజంగా నీకు చేయాలి అనిపిస్తే హరీష్ను సీఎం కావాలని కోరుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. నువ్వు ఇస్తావా? చేసి చూపెడతాడు. మేడిగడ్డ నువ్వు అంటున్న మేడిగడ్డ, దాంతోపాటు రాష్ట్రానికి నువ్విచ్చిన ఆరు గ్యారంటీలనే ఈయన అద్భుతంగా పార్టీ కాకపోయినా సీఎం పదవి ఇచ్చి చేసు చేసి చూపెట్టు చూపెట్టపోతాడు హరీషీడా. harish rao అదొక వైబ్రేషన్ గుర్తుపెట్టుకో.